Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఒక్కసారిగా బస్సులో చెలరేగిన మంటలు, ప్రయాణికులకు తప్పిన ప్రమాదం. తిరుపతి నుంచి హైదరాబాద్ వెళ్తున్న టీఎస్ఆర్టీసీ బస్సు ప్రకాశం జిల్లా సూరారెడ్డిపాలెం వద్దకు రాగానే బస్సు ఇంజన్లో మంటలు రావటం చూసిన డ్రైవర్ బస్సు సైడ్కి ఆపి ప్రయాణికులను బస్సు నుంచి కిందకి దింపాడు. ఫైర్ సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో మంటలు అదుపులోకి తెచ్చారు.